మల్కాజ్గిరి ఎమ్మెల్యే మర్రి రాజశేఖర్ రెడ్డిపై ఆల్వాల్ పోలీస్ స్టేషన్ లో కేసు నమోదైన విషయం బీఆర్ఎస్ కార్పొరేటర్లపై సంధించారు ఆల్వాల్ డీసీ రెడ్డి వ్యవహార శైలి సరిగ్గా లేదని ఆయన వెంటనే సస్పెండ్ చేయాలని కాంగ్రెస్ పార్టీకి తొత్తులుగా వ్యవహరించడం సిగ్గుచేటన్నారు స్థానిక ఎమ్మెల్యే మర్రి రాజశేఖర రెడ్డి ఆధ్వర్యంలో నిర్వహించిన ధర్నా కార్యక్రమంలో ఆల్వాల్ మున్సిపల్ డీసీ రెడ్డి అగౌరవపరిచారని అన్నారు స్థానిక ఎమ్మెల్యేకి మర్యాద ఇవ్వకుండా వినతి పత్రం తీసుకునేందుకు గంటపాటు తాత్సారం చేశారని అన్నారు శాంతియుతంగా ధర్నా చేస్తున్న తమపైకి డీసీ తన వాహనాన్ని వేగంగా తీసుకొచ్చారని అన్నారు మున్సిపల్ డీసీ రెడ్డి కాంగ్రెస్ పార్టీ నాయకుడిగా వ్యవహరిస్తున్నారని ఆరోపించారు ఐపీసీ సెక్షన్లతో సహా ఎమ్మెల్యే మరి రాజశేఖర రెడ్డిపై ఫిర్యాదు చేయడానికి బారాస కార్పొరేటర్లు తీర్ని అభ్యంతరం వ్యక్తం చేశారు వెంటనే ఆల్వాల్ డీసీ రెడ్డిని సస్పెండ్ చేయాలని ఆయనపై చర్యలు తీసుకోవాలని డిమాండ్ చేశారు కాంగ్రెస్ పార్టీకి అనుకూలంగా డీసీ రెడ్డి వ్యవహరిస్తున్న తీరును తప్పుబట్టారు ఈ రోజు ఇక్కడ మేము ప్రెస్ మీట్ పెడతాం మీరు అందరికీ కూడా తెలుసు ఎందుకు పెడుతున్నామో నిన్న మేము మున్సిపల్ ఆఫీస్ దగ్గర ఏదైతే ధర్నా కార్యక్రమం చేస్తున్నామో మా మల్కాజ్గిరి శాసనసభ్యులు అయిన మరీ రాశేఖిరెడ్డి గారి ఆందోర్యంలో కేటీఆర్ గారి ఆదేశాల మేరకు మేము నిన్న ధర్నా కార్యక్రమం చేపడినాము అక్కడ ధర్నా చేసే టైంలో డీసీ గారు టెన్త్ అరౌండ్ టెన్ థర్టీ టెన్ ఫార్టీకి వచ్చినప్పుడు వారు అక్కడ ఎమ్మెల్యే గారు ఉన్నారన్న అన్నది కూడా చూసుకోకుండా అంటే దీ కార్లో నుంచి ఆయన ఉన్నారని తెలిసి కూడా కార్ తీరకుండా కార్లోనే కూర్చొని అంటే మేము జరిగే వరకు అంటే మేము లోపలికి వెళ్ళి లోపలికి వెళ్ళాకనే నేను ఎమ్మెల్యే గారిని ఆఫీస్లో కలుస్తానని చెప్పడం మాకంతా కూడా చాలా ఆశ్చర్య ఆశ్చర్యం వేసింది అంటే ఒక ప్రజాప్రతినిధి పబ్లిక్లీ ఎలక్టెడ్ పర్సన్ ఎమ్మెల్యే గారు మల్కాజి ఎమ్మెల్యే అయినప్పుడు ఆయన ఆ రెస్పెక్ట్ కోసం అన్న ఆయన దిగి కలిస కలవాల్సింది ఉండే ఆయన అది దిగకుండా ఇంకా కార్లోనే కూర్చొని అక్కడ కూర్చుని వాళ్ళందరి అందరి మీద కూడా కార్ తీసుకురావడం అదంతా కూడా చాలా బాధాకరమైన విషయము ఒక మున్సిపల్ కమిషనర్ ఉండి ఒక పార్టీ అంటే ప్రజలకు అంద అందరినీ కూడా ఒకే రకంగా చూడాలి అట్లాంటిది ఒక ఎమ్మెల్యే గారు వచ్చినప్పుడు ఆయన దిగకపోవడం ఇలాంటి ఇలాంటివి చేయడం ఇంత మీ నుంచి నేను ఢిల్లీ కేసు బుక్ చేయడం ఎఫ్ఐఆర్ చేయడం కూడా అదంతా కూడా అసలు మాకు ఏం కూడా అర్థం కావచ్చు ఇవన్నీ ఎందుకు చేస్తున్నారు అక్కడ ఇష్యూ అనేది ఏం జరగలేదు అసలు జరగ జరగని దాని మీద వెళ్ళి కేసు పెట్టడం అందులో ఇంకా ఇందాక రామ్ యాదవ్ గారు చెప్పినట్టు ఫైవ్ నాట్ సిక్స్ సెక్షన్ ఏదైతే ఉందో అది అసలు అంటే కోర్టు ద్వారానే ఏదో చూసి అవన్నీ అయ్యాక పెట్టాలి అట్లాంటిది సెక్షన్స్ అన్ని అయిన రాసించి రాయించి ఇచ్చేసి వాళ్ళ రిజిస్టర్ కూడా వెంటనే అవ్వడము ఇవన్నీ కూడా అంటే ఏదో కావాలని చేయడం కక్షపూర్వకంగా చేయడం అని మాకు అందరు కూడా అర్థమైంది మీకు అందరు కూడా తెలుసు మీరు అందరు కూడా అక్కడే ఉన్నారు మీ అందరు కూడా తెలుసు ఏమైందో అక్కడ సో ఇవన్నీ కూడా చూస్తుంటే అసలు ఏదో కావాలని చేస్తున్నట్టు అనిపిస్తుంది మాకు మా డీసీ గారు ఇవన్నీ కూడా అంటే మానుకోవాలి మానేసి ప్రజలకు అందరినీ ఒకేలాగా చూడాలని మేము అంటే మేము ప్రపోజిషన్ లో ఉన్నామని మా మీద ఏదో కక్ష సాధించాలని ఇవన్నీ చేయడం కరెక్ట్ కాదు ఈ రోజు ఇక్కడికి అందరికీ వచ్చిన మన బీఆర్ఎస్ పార్టీ లీడర్స్ అందరు ఉద్యమకారులు అందరూ కూడా వచ్చినందుకు వారు అందరూ కూడా ధన్యవాదాలు తెలియజేస్తున్నాను వారు యాక్చువల్లీ మున్సిపల్ అడ్మినిస్ట్రేషన్ కి సంబంధించిన వ్యక్తి కాదు డీసీ గా వచ్చారు ఇక్కడికి ఆయన అంటే రూల్స్ అండ్ అవన్నీ తెలియదేమో నిన్న వచ్చి ఏం చెప్తున్నారు ప్రోటోకాల్ లేదు నాకు ఇక్కడ తీసుకోవద్దు అని అంటున్నారు రిప్రజెంటేషన్ అసలు రిప్రజెంటేషన్ పబ్లిక్ ఇచ్చినా ఎవరిచ్చినా ఇచ్చినా తీసుకోవాలి అయినా అంటే మేమేమి అక్కడే నిర్ణయం నిర్ణయం తీసుకోమని మేము అడగట్లేదు చేసి రిప్రజెంటేషన్ ఇస్తాం అది తీసుకోవడానికి ఆయనకు ప్రాబ్లం ఏముందో మాకు అర్థం కాలేదు అసలు ఆయన వచ్చి అదే చెప్తున్నారు నాకు ప్రోటోకాల్ ఇష్యూ వస్తుంది నేను ఇక్కడ తీసుకోవద్దు మీరు ఇస్తే తీసుకుంటా అని చెప్పారు అంటే మేము కార్పొరేటర్స్ మేము ఇస్తే తీసుకుంటా అంటున్నారు ఎమ్మెల్యే ఇస్తే తీసుకోరని చెప్పారు అది ఎక్కడ కరెక్ట్ మాకు అసలు మాకు అందరు కూడా ఒక క్వశ్చన్ మార్క్ ఉంది అసలు అది ఎందుకు అన్నారు మాకు తెలియదు మరి ఇవన్నీ చూస్తుంటే ఇవన్నీ ఏదో కక్ష ఏదో కావాలని నిర్దేశించే చేస్తున్నట్టు అనిపిస్తుంది ఇవన్నీ మానుకోవాలని కోరుకుంటుంది